YogaVasistha Utpathi Prakaranam. Shri Vasishtha మహర్షి శ్రీరామునికి దృశ్యం తొలగేదెట్లా అన్నదానికి సమాధానం చెప్తూ, ఈ త్రిభువనములు అంటే స్వర్గలోకం, మర్త్యలోకం, పాతాళలోకం, వీటిని త్రిలోకములు అంటాం. ఈ త్రిభువనములు కానీ త్రిలోకములు అనేవి కానీ అటువంటి పదార్థం ఏది లేదని జ్ఞానులు ఎరిగియే ఉన్నారు. ఈ బ్రహ్మమే చిత్శక్తి వలన ఈ సంసారంగా మారుతోంది అన్న ప్రవచనం కూడా భ్రమ మాత్రమే అయి ఉన్నది. జగత్తు అను శబ్దము అర్థము కూడా కేవలం కల్పనయేనని సిద్ధాంతరీకరించబడుతున్నదని వశిష్ఠుడు శ్రీరాముడు చెప్పడం జరిగింది. అంటే ఈ త్రిభువనములు త్రిలోకములు అనేవి ఈ మనసు ఏర్పరచుకున్న కల్పనలు అవి. వాస్తవానికి అటువంటివేమీ సత్యంగా లేవు, సత్యపదార్థంగా లేవు. అలాగే ఈ బ్రహ్మమే చిత్శక్తి వలన సంసారంగా మారుచున్నదని ప్రవచనాల్లో చెప్పబడుతుంది. అది కూడా బ్రహ్మ మాత్రమే. బ్రహ్మమే ఈ జగత్తు, జగత్తే ఈ బ్రహ్మము. అంతేగాని బ్రహ్మం జగత్తుగా పరిణామం చెందుతోంది, బ్రహ్మం జగత్తుగా మారుతోంది అన్న ప్రవచనం కూడా అది కల్పనయే, భ్రమ మాత్రమే. కేవలం అల్పదృష్టితో ఉన్న వాళ్ళకి బోధించడం కోసం అలా చెప్పబడుతుంది. అలాగే జగత్తు అని వాడే శబ్దం కానీ అర్థం కానీ ఇవన్నీ కల్పన మాత్రమే, బోధ కోసం మాత్రమే పదాలన్నింటినీ గురువులు శిష్యులకి వ్యక్తీకరించడం జరుగుతుంది. త్రిభువనములు త్రిలోకములు అనే పదార్థమే లేదు. ఈ బ్రహ్మము చిత్శక్తి వలన సంసారంగా మారుచున్నది అన్న ప్రవచనం కూడా భ్రమ మాత్రమే. ఈ జగత్తు అను శబ్దము అర్థము కూడా కేవలం కల్పనయే. నేను చెప్పే ఈ వాక్యాల్ని సూక్ష్మ బుద్ధితో గ్రహించాలి రామా. వాస్తవానికి అతి నిర్మలము, శాంతము, చిత్రూపము అయినట్టి బ్రహ్మము ఒక్కటే ఉన్నది. జగత్తు అనబడు వేరొకటి లేనే లేదు. నీవు ఆ సద్వస్తువును సూక్ష్మబుద్ధితో గ్రహించినప్పుడు ఈ సత్యం బోధపడగలదు. ఈ విషయంలో బ్రహ్మజ్ఞానుల అనుభవం ఇది. మేము కూడా ఈ జగదృశ్యమును ఎంతో తరచి తరచి పరిశీలించాం. ఎంత విచారించి చూసినా బంగారు ఆభరణం అనబడు దానిలో బంగారం కాకుండా ఆభరణము అని చెప్పబడదానిగా ఏదైనా పదార్థం కానీ వస్తువు కానీ లభిస్తున్నదా? మనం ఆభరణం అనేది మనసు ఒక కల్పనగా ఏర్పరుస్తుంది. ఒక రూపం, ఒక ఆకారం, భావనను కల్పనగా ఏర్పరిచి ఆభరణము అని భావంతో ఉంటుంది. కానీ ఆభరణం అంతా బంగారమే. ఆభరణం అని చెప్పని దాంట్లో ఇంకేదైనా కొత్త పదార్థం కానీ వస్తువు కానీ ఉండదు. అలాగే జలకెరటంలో జలము కాకుండా కెరటము అనబడే ఏదైనా ఎక్కడున్నది? గాలి వీచికల్లో గాలి కంటే వీచికలు వేరు కాదు కదా. శూన్యత్వము ఆకాశం కంటే వేరు కాదు కదా. సూర్యుని కంటే సూర్యకిరణములు లేక సూర్యప్రకాశం వేరు కాదు కదా. అదేవిధంగా జగత్తు కూడా బ్రహ్మము కంటే వేరు కాదు. ఇదే సత్యద్రష్టలకు మా అంతిమ నిర్ణయం. కనుక ఇదంతా బ్రహ్మమే అయి ఉన్నది. ఈ దృశ్యము ద్రష్ట పరస్పర సాపేక్ష రూపమున ప్రవర్తించున్నాయి. ఈ ద్రష్ట దృశ్యముల్లో ఒకటి ఉండుటచే రెండో దానికి ఉనికి లభిస్తుంది. ఈ ద్రష్ట దృశ్యం అన్నవి ఈ రెండు అంతరించినప్పుడు మిగిలి ఉండేది నిర్వాణమే. ఈ జగత్తు యొక్క అభావము అప్పుడు ఉండి ఉండే స్వభావస్థితి యొక్క బ్రహ్మం గురించి ఇంకా వివరంగా చెప్పండి. దేనిని పొందిన తర్వాత ఆపై మరి ఇంకే సాధనములకు పని ఉండదు, అట్టి దాని గురించి ప్రవచించండి అని శ్రీరాముడు అడిగినప్పుడు శ్రీ వశిష్ఠ మహర్షి చెప్తూ, రామ, ఈ జీవుని యందు జగత్తు లేక దృశ్యము అనబడు జ్ఞానము అనేక జన్మలుగా పాతుకుపోయి ఉన్నది. ఎందుచేతనంటావా? అతడు ఈ దృశ్య జగత్తులోని వస్తుజాలం పట్ల ఇవి నన్ను సంతోషపెట్టగలవు, ఇవి పొందినప్పుడే తృప్తుడను లేదా అసంతృప్తుడనే అనబడు ఒక విధమైన మూర్ఖత్వంతో కూడిన నమ్మకం కలిగి ఉంటున్నాడు. ఇంద్రియానుభవం పట్ల తన యందు ఏర్పరచుకున్న ప్రియత్వంచే అట్టి అనుభవం కొరకు వేలాది జన్మలుగా పరుగులు తీస్తూనే ఉన్నాడు. సరే, అయినదేమో అయినది. ఇప్పుడైనా చక్కగా విచారించడం ప్రారంభిస్తే మిథ్యాజ్ఞానము అనబడే విషూచి వ్యాధి తప్పక లయమవుతుంది. కానీ ఒక విషయం తెలుసుకోవాల్సింది, నిట్ట నిలువుగా ఎత్తుగా ఉన్న కొండ ఎక్కడం దిగడం అంత తేలికైన విషయం కాదు కదా. ఈ జ్ఞానం కూడా తనంతట తానే సహజంగా స్వయంగా లభించేది కాదు. అలా అని నిరుత్సాహపడకూడదు. ఈ ప్రపంచంలో మానవుడు అనేక కఠినమైన విషయాలు కూడా సాధిస్తున్నాడు. అభ్యాస యుక్తులతో ఉపాయం వలన సత్పురుషుల ఉపదేశం వినటం చేత, శాస్త్రములతో చెప్పబడిన విజ్ఞానయుక్తమైన ప్రయత్నముల చేత ఈ దృశ్యభావము, ఈ జగద్భ్రాంతి తప్పక ఉపశమిస్తుంది. ఈ కథనాల వల్ల జ్ఞానబోధ స్వరూపముకు ముక్తి తప్పక లభిస్తుందని వశిష్ఠ మహర్షి శ్రీరాముడికి చెప్పడం జరిగింది.